Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సింపుల్ వేలో tea time snacks ఘాటీ రెసిపీని చూపించబోతున్నానండి. వీటిని మనం ఇంట్లోనే చాలా ఈజీగా, చాలా తక్కువ టైంలోనే చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఈ చిన్న టెక్నిక్ ఫాలో అవుతే అచ్చం బయట కొన్నట్లే పర్ఫెక్ట్గా వస్తాయండి. చూస్తేనే సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. నోట్లో వేస్తే కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా చాలా బాగా నచ్చుతాయండి. పిల్లలకు ఇలా స్నాక్స్ ఇచ్చినా కూడా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా సింపుల్గా చేసే ఈ స్నాక్స్ రెసిపీని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ మనం ఒకే కప్పుతో మెజర్మెంట్ తీసుకోవాలండి. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు ఆయిల్ తీసుకుంటున్నానండి. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలండి. ఇక్కడ మనం ఒకే కప్పుతో అన్ని కొలతలు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి మనకు. ఇలా వేసిన తర్వాత రెండు సమానంగా వేసిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసి ఇప్పుడు మనం ఇలా చిన్న టిప్స్ ఫాలో చేస్తే అచ్చం బయట కొన్నట్లు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా 2 నుంచి 3 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం పక్కకు తీసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పాలలాగా కొంచెం అలా అనిపిస్తుందండి. ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో నేను ఇక్కడ 2 కప్పుల శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి తీసుకొని ఇలా జల్లించి తీసుకోవాలండి. జల్లించి తీసుకోవడం వల్ల మనకు గాటియా చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. ఇలా మొత్తం పిండిని జల్లించుకోవాలి బాగా. ఇలా జల్లించుకున్న తర్వాత మిగిలిన వేస్ట్ని మనం పాడేసేయాలండి. ఇలా జల్లించడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అచ్చం బయట కొన్నట్టు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా ఎక్స్ట్రా వాటిని మనం పాడేసేయాలి మిగిలిన దాన్ని. ఇప్పుడు దీంట్లో నేను ఒక 1 టీ స్పూన్ దాకా అజ్వాన్ వేసుకోవాలండి. డైరెక్ట్ వేయకుండా ఇలా మనం చేతిలో వేసుకొని కొంచెం క్రష్ చేసి వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి దీని ఫ్లేవరు. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో బేకింగ్ సోడా పావు టీ స్పూన్ వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ పావు టీ స్పూన్ కేక్లో వేస్తాం కదా, అది వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా హాఫ్ tea spoon వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. బయట షాప్లో చేసే వాళ్ళైతే పాపడ్ ఖార్ని యూజ్ చేస్తారండి. మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండదు కాబట్టి ఇలా మనం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసుకొని చేసుకోవచ్చు. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు పాపడ్ ఖార్ వేస్తే దీనిలో బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసే అవసరం లేదండి. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ఆయిల్ ఇంకా వాటర్ మిక్స్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్న ఆ మిశ్రమాన్ని మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ముందే వాటర్ వేయద్దండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు అంత సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలండి. పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా మనం వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయండి. చూడండి, ఇలా మిక్స్ చేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలి, కలుపుతూ మిక్స్ చేయాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 6 నుంచి 7 నిమిషాల పాటు ఇలా మిక్స్ చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయండి. అచ్చం బయట కొన్నట్టు వస్తాయి. ఇలా ఈజీగా ఇంట్లో మనం అప్పటికప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి ఈ స్నాక్స్ని మనం. చూడండి, ఇలా పిండి మొత్తాన్ని మనం తీసేసుకోవాలండి. ఇలా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. ఇక్కడ జంతికల గొట్టంని తీసుకోవాలండి. తీసుకొని దానికి స్టార్ ఉన్న బిల్లను ఫిట్ చేసుకోవాలి మిషన్కి. ఇప్పుడు ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఇలా అప్లై చేసుకుంటే మనకు పిండి దానికి అసలు తగలదండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, అది దీంట్లో వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం దీంట్లో వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, సింపుల్గా. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత మిషన్ ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మాత్రం సిమ్లో ఉంచాలి వేసేటప్పుడు. ఇప్పుడు చూడండి, ఇలా మనం మురుకులు అయితే ఎలా ఒత్తుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అలానే ఒత్తుకోవాలండి. పెద్దగా ఇలా ఒత్తుకున్నాను నేను మురుకుల్లాగా. ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ మీరు లో ఫ్లేమ్లో ఉంచితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. హై ఫ్లేమ్లో ఉంచితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుందండి. అందుకే మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనికి పెద్దగా కలర్ మారే అవసరం లేదండి. ఇలా కొంచెం కలర్ మారితే చాలు. ఇలా జాలి గరిటెలో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వస్తుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఇంకో మెథడ్లో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఇంట్లో ఉండే పాల ప్యాకెట్తో చూపిస్తున్నానండి. ఇంట్లో అందరి దగ్గర అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇలా మనం కత్తెరతో కింద కొంచెం కట్ చేసి ఇలా నోజెల్ని పెట్టుకోవాలండి. మనం కేక్లో యూస్ చేస్తాం చూడండి, ఆ నోజెల్తో నేను చేస్తున్నాను. అచ్చం బయట కొన్నట్టు వస్తాయండి దీంతో చేస్తే. ఇలా గ్లాస్లో మనం పెట్టుకున్న తర్వాత దీంట్లో పిండి వేసుకోవాలండి. ఇలా మొత్తం పిండిని వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పైన క్లోజ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ ఏదైనా పెట్టుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకొని మనం ఆయిల్లో వేసుకోవాలి. మురుకుల్లాగానే వేసుకోవాలండి సేమ్. చాలా సింపుల్ అండి ఇలా చేసుకోవడం. ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకోవాలి ఇలా మురుకుల్లాగా సేమ్. ఇలా పెద్దగా వేసుకుంటే తర్వాత మనం చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో మొత్తం వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం రెండు వైపులో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత జాలిగరిటలో తీసుకోవాలి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. చూడండి, ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఫ్రై చేసి ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఘాటి అయితే ఎలా ఉంటుందో చూడండి, తుంచుతూనే తెలుస్తున్నాయి ఎంత సాఫ్ట్గా వచ్చినాయి. చూడండి, ఇలా నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా ఉంటాయి ఇవి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా తుంచుతూనే తెలుస్తున్నాయి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. చాలా బాగుంటాయండి. టీ టైం స్నాక్గా తీసుకున్నా లేదా పిల్లలకు స్నాక్స్గా కట్టించుకున్నా కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.